హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. చూడండి, ఇక మా ఇంట్లో అయితే మల్లన్న దేవుని అయితే స్టార్ట్ చేసినాం పెట్టుకోవడానికి. ఫైవ్ డేస్ నుంచి అయితే పని కంప్లీట్ అయింది. ఈరోజు అయితే సత్యనారాయణ స్వామి నోము చేసుకొని మల్లన్నకైతే పెట్టుకుంటాము. ఇక ఇక్కడ ఎవరి పనులు వాళ్ళే ఉన్నారు. ఫస్ట్ అయితే నోము చేసుకోవాలి కాబట్టి మా పెద్ద బావ మా అక్క నోము పీటకైతే మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టి అరటాకులు అయితే కట్టేశారు. మా అక్క మా బావ అలాగే నోము పీటను లోపలికి తీసుకొచ్చి పెట్టారు. ఇక ఆ చుట్టాలందరూ వచ్చారు. మా అమ్మ కూడా వచ్చింది, చిక్కుడుకాయ ఉంచుతుంది. ఇక మా చిన్నత్తమ్మ పప్పుచారు చేస్తుంది. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు పని మీద ఉన్నారు. మా ఆడపడుచు, మా అక్క చెల్లెలందరూ ఈ ఫోటోలకు విగ్రహాలకు బొట్లు అయితే పెడుతుర్రు. మా వదిని, అక్క చెల్లి, అలాగే మా ఆడపడుచు. ఇక ఒక్కరు అందరూ ఖాళీగా అయితే ఎవ్వరు లేరు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పని మీద ఉన్నారు. ఇక నేనైతే మార్నింగ్ వంటకాడనే ఉన్నా. మా చిన్నత్తమ్మ రాకముందు నుంచే ఉన్నా. ఇక ఒక పాలకూర పప్పు అయితే వండేసాను. తర్వాత మా అత్తమ్మ వచ్చిన తర్వాత పప్పుచారు, ఆలుగడ్డ, పాపడాలు గులియడము, ఇక వంట మొత్తం మా చిన్నత్తమ్మనే చేస్తుంది ఎక్కువ శాతం మా ఇంట్లో అయితే. ఇక కొంచెం లేట్ వచ్చేసరికి ఒక్క పాలకూర పప్పే వండేసాను. ఇక ఇక్కడనేమో మా పెద్ద బావ, మా ఆయనే, మా అక్కనేమో నోంపీటకు పూలదండలు అవన్నీ కడుతుర్రు. ఇక ఎవ్వరు ఖాళీగా లేరు, ఒక పిల్లలు తప్ప. ఆ పిల్లలు కూడా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, మొబైల్స్ చూసుకోవడం వాళ్ళ పనే అది కదా. ఇక తర్వాత ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు కూడా వచ్చింది. ఇక మా చిన్నత్తమ్మకు హెల్ప్ చేస్తుంది వంటకు. ఇక పోయి ఇక్కడనేమో పువ్వులు ఉచ్చుడు, పువ్వులు కట్టుడు నోంపీటకు కంప్లీట్ అయితే అయ్యింది. ఫోటోనైతే పెట్టేశారు లోపల. స్వామివారి ఫోటో అలా పెట్టిన తర్వాత నోంపీటకే మంచిగా కళ వచ్చేసింది. ఇక తర్వాత మా పెద్దమ్మ, గౌరమ్మ వాళ్ళందరూ అయితే వచ్చేసారు రిలేషన్స్. చిక్కుడు అయితే ఉంచిర్రు. ఇక మా అక్క అయితే పొప్పడ వేసింది దేవుని రూమ్లో. ఇక ఎవరైతే ఖాళీగా ఉండరు, ఎవరు వచ్చినా అందరూ మనిషికి ఒక పని అయితే చేస్తారు ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే చేస్తారు. ఇక ఎవరింట్లో ఏమో నాకు తెలియదు కానీ ఇక మా మామయ్య అయితే అన్నీ ఇంట్లో మొత్తం పసుపు నీళ్ళు అయితే జల్లుతుండు. ఇక మల్లన్న పెట్టుకుంటే అంతా నీట్గా శుద్ధిగా ఉండాలి కాబట్టి ఇక అంతా మొత్తం జల్లుకుంటూ అయితే వస్తుండు. ఇక నెక్స్ట్ అయితే నెక్స్ట్ ప్రోగ్రామ్ నోము అయితే స్టార్ట్ అవుతుంది. పంతులు అయితే ఇక వచ్చేసిండు. నోముపీటకైతే కూర్చున్నాము నేను, మా ఆయన. ఇక నాలుగు జంటలు, మా అత్తమ్మ, మామ, మా బావ, అక్క, మా యారాలు, మా మరిది, ఈ నాలుగు జంటలు అయితే కూర్చున్నాము. నోము అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక నోము కథ అయితే ఇక నాకు తెలియదు కథ చెప్పుదామంటే ఇందులో. ఇక అంటే విన్నా కానీ చెప్పడం రాదు.
ఈ సత్యనారాయణ స్వామి దేవుని కథ అయితే వినాల వినాలి, చాలా మంచిది. అందరికీ అనుకున్నట్టు నోము చేసుకున్న, నోము జరిగిన కాడ కథలు విన్నా, తీర్ తీర్థప్రసాదాలు తీసుకున్నా చాలా మంచిది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి కానీ చాలా మంచిది. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, నేను చెప్పేది అదే. ఇక మా అత్తమ్మ మామ అందరు ఇక కూర్చుర్రు, రిలేషన్స్ కూడా చాలామంది వచ్చేసారు. ఇక బ్యాక్ సైడ్ మొత్తం వాళ్ళే కూర్చుర్రు. ఇక నోము స్టార్ట్ అయింది, కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు. ఈ కథ కథకి కొబ్బరికాయ అయితే కొట్టిపిస్తారు పంతులు. ఐదు కథలు అయితే చెప్తారు. ఇక మా అక్క, మా బావ, నేను, మా ఆయన, ఇక అలాగే నాలుగు జంటలు కదా కూర్చుంది. ఇక మా మరిది, మా యారాలు, చిన్న యారాలు, ఇక మా అత్తమ్మ, మామ, మొత్తం ఎన్ని నాలుగు జంటలు కూర్చున్నాము. ఇక స్వామివారిని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏ కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్వామివారికి అయితే అభిషేకం చేస్తుర్రు. కొబ్బరికాయ వాటర్తోనే చేస్తుర్రు అభిషేకము. ఫస్ట్ విగ్రహాన్ని అయితే కడగాలి కాబట్టి వాటర్తో కడిగిన తర్వాత అలాగే కొబ్బరికి వాటర్తోనైతే అభిషేకాన్ని అయితే చేస్తుర్రు. అభిషేకం చేసిన తర్వాత అలాగే స్వామివారికి మామిడాకుతోని వాటర్తోని అలా అభిషేకం అయితే చేస్తుండు పంతులు చెప్పినట్టుగా మా మామయ్య మా అత్తమ్మ చేస్తుర్రు. ఇక అంద మా ముగ్గురు కంటే అత్తమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు పెద్ద కాబట్టి వాళ్ళ చేతి మీదనే నడవాలి ఎప్పుడు, కానీ పెద్ద ఎవరో వాళ్ళ చేతులనే నడవాలి. అలాగే స్వామివారికి అయితే మా మామయ్య గంధము కుంకుమ అయితే పెడుతుండు. పంతులు చెప్పిన విధంగా చేస్తుర్రు. సత్యనారాయణ నోముకు కావలసిన సామాను చాలా ఉంటాయి, కానీ కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు. ఇక సత్యనారాయణ స్వామికి సంబంధించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నోము పీట కంపల్సరీ ఉండాలి. పువ్వులు, బంతి పువ్వులు, అరిటాకులు, బియ్యము, ఒక తెల్ల బట్ట, అలాగే ఐదు రకాల పండ్లు, మాణిక్యాలు, కుంకుమ పసుపులు, కుడుకలు, మళ్ళా కలశం కూడా ఉండాలి. అలాగే పువ్వులు, చెమ్మలు, ఇక ఒకటా రెండా చాలా ఉంటాయి. ఇక నాకు గుర్తుకొచ్చినైతే చెప్పేశాను ఫ్రెండ్స్. ఇక కొబ్బరికాయలు అయితే కథ కథకి కొట్టిస్తాడు కాబట్టి కొబ్బరికాయలు కూడా ఎక్కువనే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. కంకణాల దారం కూడా ఉండాలి నోము పీటకు. నోము సత్యనారాయణ నోము చేసుకోవాలి కానీ చాలా మంచిగా అనిపిస్తుంది, ఇంటికి కూడా చాలా మంచిది. ఇక మేమైతే కథ వినుకుంటా పంతులు అక్షంతలు వేయండి అని చెప్తే వేసుకుంటా కథ అయితే వింటున్నాము. ఐదు కథలు అయితే చెప్పాడు. ఒక్కొక్క కథకు ఒక్కొక్క హారతి ఇచ్చుకుంటా ఇక కొందరు క్లాప్స్ కొట్టారు, కొందరేమో మొక్కారు. ఇక ఒక్కొక్క కథ వినాలి, ఆ కథలు చెప్పాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. కథలు అయితే నాకు వచ్చు, కానీ చెప్పాలంటే టైం పడుతుంది. లీలావతి కథ, రాజుది, ఇక చాలా ఉన్నాయి. మూడు ఇంకా మూడు కథలు కూడా ఉన్నాయి, కానీ మొత్తం చెప్పాలంటే టైం పడుతుంది కాబట్టి వీలు కాదు కదా, అందుకనే చెప్తలేను. ఇక చుట్టాలు చూడండి అందరు వచ్చారు మా ఇంటికి అనగానే చాలామంది వస్తారు. ఇక సంతోషం అనిపిస్తుంది. మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి ఇక మా అక్క అయినా చెల్లైనా వాళ్ళ రిలేషన్స్ మా రిలేషన్స్ ఇక ఎక్కువ మంది వస్తారు అన్నట్టు. ఒక దగ్గర ఉంటే ఇలా చాలా బాగుంటుంది కదా. ఇక మా ఫ్రెండ్స్ అలాగే చుట్టుపక్క గల్లీ వాళ్ళు కూడా పిలిచాము, వచ్చేసారు. ఇప్పుడు అందరు వస్తేనే సంతోషం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మాకైతే అలాగనే అనిపిస్తుంది. కొందరేమో అబ్బా ఒక్కరు వస్తే అయిపో అని అనుకుంటారు. ఇక మా పిల్లలైతే నోము పీట కాడ కూర్చోమంటే అటు ఇటు తిరుగుతుర్రు, ఒక్కరన్నా కూర్చుంటలేరు. ఇక మేమే జంటలం కూర్చున్నాం, కానీ ఇక మా పాప అయితే అటు ఇటు తిరుగుతుంది. ఇక అట్లుంటుంది ఇంట్లో పండుగ అయినప్పుడు ఇంట్లో పిల్లలు విననే వినరు. ఇక స్వామివారికి అవి చూడండి అలంకరణ బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇక కథలు అయితే కంప్లీట్ అవుతుంది. ఇక అలాగే స్వామివారికి అయితే రవ్వ పాశం ఒకటి, మళ్ళా పొడి ప్రసాదం అందులో ఫ్రూట్స్ వేసి చేశాము. ఇక స్వామివారికి అయితే ఇష్టము ఈ ప్రసాదాలంటే. స్వామి వారికి అయితే పెట్టేసి ఆరతి అయితే ఇచ్చేస్తున్నాము మేము. ఈ ఆరతి పాట అయితే అందరికీ రాదు. ఇక కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళైతే మా ఆడపడుచు, ఈ ఇంటి పక్క ఆమె అరుణక్క ఇద్దరైతే పాడారు పాట. నాకు కూడా కొంచెం వచ్చు, కానీ ఇక కొంచెం వస్తే ఎట్లుంటుంది, జర ఎక్కువ వస్తేనే బాగుంటుంది కదా. ఇక వాళ్ళన్న కొద్ది కూరేసి అయితే మేము అన్నాము. చూడండి నాలుగు సైడ్లు ఆరతులు అయితే పాటలు పాడుతున్నాము. ఇక నాలుగు జంటలు కాబట్టి నాలుగు ఆరతులు కదా. ఇక స్వామివారిని అయితే మమ్మల్ని ఆశీర్వదించాలని మేమైతే కోరుకుంటున్నాము. అలాగే మాతోటి మీరు చూసేవాళ్ళు కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీళ్ళేమో క్లాప్స్ కొడుతుర్రు. ఇక అలాగే పంతులు కూడా మరొకసారి ఆరతి పాట పాడాడు. పాడి ఆరతి అయితే స్వామివారికి అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ ప్రోగ్రామ్ అయితే ఇక భోజనాల కార్యక్రమం. ఇక నోము అయిపోయింది కాబట్టి అందరూ భోజనాల కాడికి అయితే వెళ్ళారు. ఇక నేనైతే స్వామివారిని అయితే మొక్కుకున్నాను. ఇక అందరూ బాగుండాలని అయితే మొక్కుకున్నాను. స్వామివారు ఏం చేస్తారు, ఇక మా అత్తమ్మ, మా చిన్నత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు, ఇక వాళ్ళు కూడా మొక్కుకుర్రు. ఇక భోజనాలు అయితే స్టార్ట్ అయినాయి. పాపడాలు, బూందీ, ఏదో మాకు తోచిన విధానంగా ఇక మూడు రకాల కర్రీసు. ఇక లైన్ కట్టిర్రు. మా అక్క మాకు నాకు కొన్నే వేసిర్రు అని అంటుంది. అక్కడ ఒక కామెడీ అయితే జరిగింది. ఇవే గిన్నె వేస్తారా గింత కష్టపడ్డందుకని అన్నది. నోంపీట చూడండి, అలంకరణ ఎంత బాగుంది. బాగుంటే కంపల్సరీ లైక్ కొట్టుర్రి ఫ్రెండ్స్. సత్యనారాయణ స్వామి ఎవరికి ఇష్టమో వాళ్ళది కంపల్సరీ అయితే లైక్ కొడతారు. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది, నాకైతే మస్తు అనిపిస్తుంది. ఇక వాళ్ళైతే ఇక్కడికి వచ్చేసేసరికి భోజనాలు అయితే చేస్తుర్రు అందరూ. ఇక నేనైతే ఒక్క పొద్దున్న మల్లన్నకు. ఇక మా ఆడపడుచు, ఇక గల్లీ వాళ్ళు అందరూ, ఈ చలికాలం కదా ఇప్పుడు, అందుకనే వాళ్ళు బయట కూర్చుర్రు, ఎండకు కూర్చుని మరి తింటుర్రు. ఫెసిలిటీ అయితే బాగానే ఉంటుంది మా ఇంటి సైడు, ఎందుకంటే ఎక్కడ ఇల్లులు అయితే ఎక్కువ లేవు. అందుకనే ఇక అక్కడ ఎండ ఉన్న కాడ అయితే కూర్చొని తింటుర్రు పిల్లలు, పెద్దవాళ్ళు, ఫ్రెండ్స్. ఇక ఎవరి గ్యాంగ్ వాళ్ళకి, పిల్లల గ్యాంగ్ పిల్లలకి, ఎవరిది వాళ్ళే కూర్చొని తింటుర్రు. ఎందుకంటే పిల్లలు వాళ్ళ ముచ్చట వాళ్ళకే ఉంటుంది కదా, పెద్దవాళ్ళ ముచ్చట పెద్దవాళ్ళకే ఉంటుంది. చూడండి ఇక్కడ ఇక మా చిన్నోడు మా అమ్ముకుట్టి ఇద్దరు ముచ్చట పెట్టుకుంటే మరీ తింటుర్రు. ఇక తర్వాత నెక్స్ట్ అయితే తినేసిన తర్వాత కూరాడు కూదియడము, అలాగే మల్లన్న మల్లన్నకు సంబంధించిన పటువలు, ఎల్లమ్మకు సంబంధించిన, లక్ష్మీదేవికి సంబంధించిన పటువలు అన్నిటినీ కూదియాలి దాని సున్నంతో. తర్వాత నెక్స్ట్ అయితే ఇక దేవుని రూమ్లో అయితే ఇగో పాములు వేసాను, ఎలా వచ్చినాయో లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాగా వచ్చినాయి. ఆ రెండు పాములను అయితే నేను దించాను. ఇక నేను దించిన తర్వాత మా అక్క అయితే పొప్పడనైతే వేసింది. మా అక్క పొప్పడ వేసింది, నేను పాములు దించేసాను. ఇక ఒకరు ఒకరు ఎవ్వరు ఖాళీగా అయితే ఉండరు. మా వదినే, మా అక్క, ఈమె ఎవ్వరు ఒక మనిషికి ఒక పని అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక లాస్ట్కి అయితే బోనాలు అయితే అయినాయి. దీపం అయితే ముట్టిస్తున్నాము. ఫోటో బాగుంటే లైక్ చేయండి. ఇక మల్లన్న స్వామి ఎంత కళ కనిపిస్తుంది ఫేస్ అయితే చూడండి. ఆ దీపాలతోనే మల్లన్న దేవుడు చాలా అందంగా కనిపిస్తుండు. నా దిష్టి తెలగట్టేట్టున్నాడు దేవునికి. ఓకే ఫ్రెండ్స్, వీలైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.